సో రీసెంట్ గా సార్ ఒక వీడియో అనేది వైరల్ అయింది.
హ్మ్.
దాంట్లో వాళ్ళ వైఫ్ ఎవరైతే వాళ్ళ వైఫ్ ఉన్నారో రేణు గారు, తను ఏం చెప్పుకొచ్చారు అంటే పవన్ గారు మా పిల్లల్ని కలిసినప్పుడు మా కూతురుతో మాత్రం అసలు మాట్లాడే వాళ్ళే కాదు, ఎందుకంటే వాళ్ళ కూతురికి ఈవిడ గారు తెలుగు నేర్పించలేదు, ఓన్లీ మరాఠీ నేర్పించారు.
హ్మ్. రేణు. హ్మ్. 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 ఎందుకు? హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో అబ్బాయితో మాట్లాడినప్పుడు తెలుగులో మాట్లాడేవారు, బట్ ఎప్పుడైతే కూతురుతో మాట్లాడాలో అసలు తెలుగు నేర్చుకునే అంత అవకాశం లేదు, నేను నేర్పించను, మీరు ఒకవేళ మా కూతురుతో మాట్లాడాలి అనుకుంటే, I mean మన కూతురుతో మాట్లాడాలి అనుకుంటే మీరు మరాఠీ నేర్చుకోండి అని అన్నారంట.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాని వల్ల pawan kalyan గారు మరాఠీ నేర్చుకుని మరి వాళ్ళ కూతురుతో మాట్లాడారు.
ఓకే. ఓకే.
సో ఇది ఒక గ్రేట్ థింగ్ కదా అనుకున్నట్లయితే ఒక ఫాదర్ కి.
అవును.
ఇప్పుడు మీరున్నారు సార్, మీరు మీ కూతురుతో అసలు మాట్లాడొద్దు, ఈ లాంగ్వేజ్ అయితేనే మాట్లాడాలి అంటే మీరు నేర్చుకుంటారా విత్ ఇన్ టూ డేస్ లో?
<chuckles> హ్మ్. ఆ! అంతేగా ఖచ్చితంగా నేర్చుకుంటాం. అది ఆ!
విత్ ఇన్ టూ డేస్.
మాట్లాడాలన్న కోరిక, తపన ఏ తండ్రికైనా ఉంటుంది. ఆయన ఇప్పుడు వాళ్ళతో ఉన్నాడా?
అవును
లేదా? ఈ భార్యను వదిలేసాడా?
అవును
వేరే వాళ్ళతో ఉన్నాడా? అనేది మాకు ఇంపార్టెంట్ కాదు.
అవును
ఆహ్, భార్య కండిషన్ ఎలా ఉన్నా పిల్లలంటే పిల్లలే.
అవును
ఆ కండిషన్‌లో ఇప్పుడు akiranandan ఏం మాట్లాడతాడు వాళ్ళ నాన్న కలిసినప్పుడు?
తెలుగు సార్.
ఓకే. ఈయన నేర్చుకున్నాడు.
సో ఈ ఆ, లేదు pawan kalyan గారికి ఆయనకి తెలుగు వచ్చు ముందు నుంచి, బట్ వాళ్ళ కూతురికి నేర్పించలేదంట రేణు గారు.
ఓకే. ఓకే.
సో ఈ పిక్ చూసాక నాకు ఒక చిన్న క్వశ్చన్ ఉంది.
ఆ!
After election result Pawan Kalyan గారు పక్కన ఈయన బాగా కనిపించారు అంటే ఇప్పటి నుంచే ప్రమోట్ చేస్తున్నారా సార్?
హ్మ్. అవును. మోడీ దాకా వెళ్ళాడు. ఆ! చేస్తున్నట్టే కదా!
ఒక్కొక్క క్వశ్చన్, ఇప్పటి నుంచే ప్రమోట్ చేసి నెక్స్ట్ ఇప్పుడు నా తర్వాత సీఎం నా కొడుకే అన్నట్టు ఏమన్నా చూపిస్తున్నారా?
హ్మ్. అంటే మామూలుగా ఇన్ జనరల్‌గా హ్మ్, pawan kalyan ఫ్యామిలీ లేకపోతే ఇంట్లో ఎలాంటి కెలామిటీ ఉంటది అంటే ఆహ్, అది సినిమా నటుల ఇల్లు మెగా కాంపౌండ్ అంటారు.
ఓకే.
ఆ మెగా కాంపౌండు ఆహ్, హ్మ్, మెగా హీరోలు అంటారు వాళ్ళని.
అవును
ఆ హీరోల్లో భాగంగానే ఈ రోజున pawan kalyan లాంటి వాళ్ళు, అల్లు అర్జున్ లాంటి వాళ్ళు బయటకొచ్చారు. సరే ఇప్పుడు అల్లు అర్జున్ వేరైపోయాడు, అది వేరే విషయం.
అవును అవును
అయితే ఈ హీరోల్లో వాళ్ళ ఫస్ట్ స్టెప్ సాయి ధరమ్ కావచ్చు, వాళ్ళ తమ్ముడు వైష్ణవ్ తేజ్ కావచ్చు, ఆహ్, రామ్ చరణ్ కావచ్చు, వీళ్ళందరూ ఏంది హీరోలు అయ్యారు.
అవును
వీళ్ళకి తెలిసిన ఫస్ట్ విద్య ఏం తెలుసు, నీకేం తెలుసు అని ఆహ్, మీ ఇంట్లో అడిగితే నువ్వేం చేస్తావు? యాంకరింగ్ తెలుసు, యాంకరింగ్ లేకపోతే యాక్టింగ్ చేస్తానంటావు.
అవును
నాకు తెలిసింది రాయడము, చెప్పడము ఇవి నాకు తెలిసి ఉంటుంది, నేను చెప్తా.
అవును
ఆయనకేం తెలుసు? కెమెరా చేస్తాను. వాళ్ళ ఇంటికి తెలిసింది ఏంది? యాక్ట్ చేయడం, హీరోగా చేయడం. వాళ్ళకి తెలిసిన విద్య, వాళ్ళ కుటీర పరిశ్రమ.
అవును అవును
ఫస్ట్ హీరోగా ఏదన్నా ప్రూవ్ చేసుకొని మనోడు అందంగా చందంగా ఎలా ఉన్నాడు ఏంటి, తెలుగు ప్లస్ మరాఠా బ్లడ్ ఎలా అట్రాక్ట్ చేస్తాడు, ఇతనికి ఉన్న స్కోప్ ఏంటి అంటే బాలీవుడ్ రేంజ్కి వెళ్ళొచ్చు. ముంబై ఉన్నది బాలీవుడ్లో, ఈయన మరాఠా అమ్మాయి వారసుడు పుట్టినవాడు, బాలీవుడ్ రేంజ్లో వెళ్ళొచ్చు.
అవును అవును.
ఏకంగా ఒక పాన్ ఇండియా మూవీని ఇతనితో ప్లాన్ చేయొచ్చు.
ఓకే సార్, అల్లు అర్జున్ గారి గురించి తీశారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయకుండా ఎక్కడో వేరే వై వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేశారని చెప్పేసి పుష్ప టూ కి సంబంధించిన పోస్టర్స్ రిలీజ్ అయినప్పుడు కింద ఫ్యాన్స్ అని నెగిటివ్ కామెంట్స్ పెట్టారు, పుష్ప టూ నడవదు, మేము నడవనివ్వమని pawan kalyan ఫ్యాన్స్ ముఖ్యంగా
చూడండి. ఉమ్. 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 పెట్టారు. ఉమ్. ఆడనివ్వము అని.
పెట్టారు.
చాలా వ్యతిరేకంగా పెట్టారు కామెంట్స్.
అవును.
సో మీరేమనుకుంటున్నారు, పుష్ప టూ కి ఎఫెక్ట్ అవుతుందా లైక్ వైఎస్ఆర్సీపీని సపోర్ట్ చేయడం?
మామూలుగా pawan kalyan చెప్పిన మాటలు బట్టి చూస్తే మనం ఇక్కడ రివెంజ్ తీర్చుకోవడానికి రాలేదు అని అన్నాడు ఆయన.
ఓకే అవును,
దాన్ని బట్టి చూస్తే పుష్ప సినిమాకి ఎలాంటి ఆటంకాలు కల్పించకూడదు.
కానీ ఫ్యాన్స్ ఊరుకోరు కదా సార్.
అయితే ఫ్యాన్స్ అనేవాళ్ళు దీన్ని ఈ సినిమాని బ్యాన్ చేసి మేము చూడము అనుకుంటే లాల్ సింగ్ చద్దా లాంటి చక్కగా ఉన్న సినిమాలు కూడా ఫ్లాప్ అయినాయి. వాటన్నిటినీ దాటుకొని పఠాన్ లాంటి సినిమాలు హిట్టయినాయి.
అవును,
ఈ లెక్కను చూస్తే ఇది పఠాన్ ప్యాటర్న్లో పోవాలి. ఎవరు ఏమన్నా అనుకోని, ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి ఒక సమయంలో ఎట్లా ఉండేదంటే
అవును,
నందమూరి ఫ్యాన్స్, ఆ తర్వాత టీడీపీ వాళ్ళు, ఆ తర్వాత వీళ్ళందరూ కొంత అగెనెస్ట్గా ఉండేవాళ్ళు. ఎందుకంటే లోకేష్కి ఇతను పోటీ వచ్చేస్తాడేమో అని.
ఓకే ఓకే
ఈ కండిషన్లోంచి అతను బయటపడి ఆయన సినిమాలు చాలా ఆడేవి. ఇప్పటికీ అతను ఎవరు గ్లోబల్ స్టార్ అయ్యాడు. ఇలాగే అల్లు అర్జున్ కూడా దూసుకుంటూ వెళ్ళిపోతాడు. కానీ ఇతను ఆగుతాడనో లేకపోతే ఇతను ఆగిపోతాయనో ఏమి ఉండకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న లైన్ అది.
ఓకే, సో అంటే ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు అంటారు.
అది అవును.
ఓకే, సో సార్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కల్కి మూవీ ట్రైలర్ రిలీజ్ అయింది.
అవును.
సో అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు ప్రభాస్ గారితో అంటే, బట్ ఫ్యాన్స్ కొంతవరకు కొంచెం నర్వస్ గా ఉన్నారు. ఏమని అంటే మొత్తం యాక్షన్ పార్టీ అయిపోయింది అని చెప్పేసి. అండ్ ముఖ్యంగా మన కల్కి మూవీకి సంబంధించి అసలు ఎలాంటి ప్రమోషన్స్ తెలుగు రాష్ట్రంలో జరగవు, హిందీలో చేసేసుకున్నారు, తెలుగు రాష్ట్రంలో అసలు కల్కి మూవీ ప్రమోషన్స్ ఉండవని చెప్పేసి ఒక స్టేట్మెంట్ పాస్ చేయడం జరిగింది.
ఓకే.
అండ్ అదే విధంగా ఇప్పుడు మన జవాన్ సినిమా, షారూఖ్ ఖాన్ గారి జవాన్ సినిమాని బ్రేక్ చేయాలని ఒక ఇంటెన్షన్స్ తో ఉన్నారు.
అవునవును.
సో ఇది సూపర్ హిట్ అయిన సినిమా. మరి కల్కి మూవీ ఆఫ్టర్ ట్రైలర్ రిలీజ్ అంత అప్సెట్ అయిన తర్వాత ఏమనుకుంటున్నారు, బ్రేక్ చేస్తుందా రికార్డ్ ని?
కల్కి మూవీ ట్రైలర్ అప్సెట్ అయిందా?
అప్సెట్ అయింది కదా సార్, అంటే యాక్షన్ యాక్షన్ లో వెళ్ళిపోయింది, ఇంకా కొంచెం ప్రభాస్ గారిని చూపిస్తే బాగుండు అనిపించింది.
అంటే మీకు రీసెంట్గా గామి ట్రైలర్ కూడా ఈ విధంగానే అసలు లోపల ఏం జరుగుతుంది ఏందో కూడా తెలియదు.
అవును
ఇంకోటి ఏంటంటే కేవలం ప్రభాస్ కోసం ఆ సినిమా పోయేటట్టుగా లేదు.
అవును,
కమల్ హాసన్ ఉన్నాడు, అమితాబ్ బచ్చన్ ఉన్నాడు, ఇంకెవరు ఉన్నారు, దీపిక ఉంది, ఇంకెవరెవరు కూడా ఉన్నారే,
దీపిక, అందరూ అంటే మొత్తం హిందీ ఆర్టిస్టులు ఉన్నారు ముఖ్యంగా.
హిందీ ఆర్టిస్టులు అంతా ఉన్నారు.
అవును
కాబట్టి ప్రభాస్ ఫ్యాన్స్ అనేది కేవలం ఈ సౌత్ ఇండియాని, అది ఆ సౌత్ ఇండియాలో కూడా మీకు మళ్ళీ కమల్ హాసన్ పోటీకి వచ్చాడు.
అవును
ఎందుకంటే ఆయన తమిళనాడు అంతా ఆయన చూసుకుంటాడు, కర్ణాటక ఇంకా ఆయనకి అసలు ఇండియా లెవెల్లో పాన్ ఇండియా స్టార్ ఆయన కూడా ఈ ప్రభాస్ కన్నా ముందు.
అవును అవును
ఈ క్రమంలో ప్రభాస్ ఇంకొద్దిగా చూపిద్దాము అని అనేదానికి ఏం పెద్ద అవసరం ఏర్పడలేదేమో అని. ఎందుకంటే నాగశ్విన్ అనేవాడు మహానటి ఇలాంటి సినిమాలు తీయడము ఒక హిట్ దీనిలో ఉన్నవాడు ఎవరు, నాగశ్విన్.
అవును
ఆ క్రమంలో చూస్తే అతను దీన్ని ఎలాగో ఐదేళ్ళు కూర్చొని రాశాడు కదా, ఐదేళ్ళు కూర్చొని రాశాడు.
ఓకే
ఈ క్రమంలో చూస్తే ఇప్పుడు దీని ముందున్న టాస్క్ ఏంటంటే ఇదే కల్కి needs to sell fourteen thirty three పద్నాలుగు వందల ముప్పై మూడు టికెట్లని ఒక సెకండ్కి అమ్మాలి.
ఓకే.
రికార్డులు చూస్తే మనకు అర్థమైంది ఏంటంటే, మీరు అన్నట్టుగా జవాన్ సినిమాకి యాభై ఎనభై ఆరు వేలు, లియో సినిమా డే వన్ అనుకుంటా ఇది, Leo cinema వచ్చి ఎనభై మూడు వేలు, యానిమల్ ఎనభై వేలు, టైగర్ అరవై ఆరు వేలు, గద్దర్ టూ అరవై మూడు వేలు, సలారు యాభై ఐదు వేలు, ఫైటర్ నలభై ఆరు వేలు, డుంకి ముప్పై ఒక్క వేలు, శైతాన్ ఇరవై తొమ్మిది.
అవును, day one sixty three. అవును, తొమ్మిది. Yeah,
ఇప్పుడు coming to global ticket sales for the opening day, Prabhas film has already sold around one point eight tickets in U A E advance and fifty seven K tickets in U S A.
one point eight K tickets in okay. ఓహో,
అంటే కలిపితే ఎంత అయింది? ఇక్కడే వచ్చేసినాయి అరవై వేలు.
అవును.
All eyes are on the advance booking performance of the film in India. చూడండి, అది భైరవ పాత్ర పోషిస్తున్నా అంటే అది చూడండి, దీపికా పడుకొని, కమల్ హాసన్, దిశా పటాని, అమితాబ్ బచ్చన్, అశ్వాత్మ బై నాగ్ అశ్విన్.
దిశా పటాని అండ్ అమితాబ్ బచ్చన్.
అమితాబ్ బచ్చన్ అశ్వాత్మగా నటిస్తున్నాడంట.
ఓకే.
ఇది ఓవరాల్గా దీని టార్గెట్ సెకండ్కి పద్నాలుగు వందల ముప్పై మూడు టికెట్లు తెగాలి.
అవును
ఈ క్రమంలో ప్రభాస్ మేనియోతో పాటు అమితాబ్ బచ్చన్ ఉన్నాడు, కమల్ హాసన్ ఉన్నాడు. కాకపోతే వాళ్ళందరిలోకి ఈయనే కొద్దిగా యంగ్స్టరు కాబట్టి ఈ యంగ్స్టర్ యొక్క దానితోడు సలారు ఫ్లాప్ అయింది కదా, ఫ్లాపా?
అవును అవును. ఫ్లాప్ అవ్వలేదు సార్, బట్ ఓకే నడిచింది బాగానే. అంటే కలెక్షన్స్ అయితే తీసుకుంది, ఎంత పెట్టిందో అంతకు మించి వచ్చాయి.
ఓకే. కాకపోతే సలారు అనుకున్న రేంజ్లో కలెక్షన్ సాధించలేదో ఒక టాక్ వినిపించింది.
అవును
సలారు సినిమా ఒక ఎడ్జ్లో వచ్చి కలెక్షన్లు డ్రాప్ అయినాయి అనే పేరు వచ్చింది. ఆ తర్వాత దాని మీద నాకు అప్డేట్ లేకపోవడంతో ఓహో ఇప్పుడు ఏమైపోతుందంటే అండి, సినిమా హిట్ అవ్వడము, కమర్షియల్ సక్సెస్ సాధించడం రెండు వేరు వేరు అయిపోయినాయి.
అవును అవును అవును
కమ సినిమా హిట్ నాకు తెచ్చుకుంటుంది, అది ఎందుకో జనాలు థియేటర్ దాకా వచ్చి డబ్బులు ఇచ్చి చూడరు.
అవును అవును.
ఇక మిగిలిన ప్రాంతాల్లో అంటే ఏంది, శాటిలైట్ రైట్స్, ఓటీటీ రైట్స్, ఆ రైట్స్, ఈ రైట్స్, ఓవర్సీస్ రైట్స్, వీటిని నమ్ముకొని ఏదన్నా కలెక్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ క్రమంలో చూస్తే సలారు ని డామినేట్ చేసి ఇది huge mega blockbuster hit సాధించాలంటే నాకు తెలిసినంత వరకు ఇది నాగ్ అశ్విన్ చేసిన ఒక స్క్రీన్ ప్లే వండర్గా ఇది ప్రేక్షకులను ఆకర్షించాల్సిన పరిస్థితి ఉంటుంది.
ఓకే ఓకే.
ఈ మధ్య కాలంలో ఆ విధంగా గామి అని ఒక సినిమా వచ్చింది, హాలీవుడ్ మూవీ తరహాలో ఉంటుంది, చూసారా మీరు?
అవును చూశాను.
అది ఎట్లుంటుందంటే నాలుగైదు కథల్ని ఒక సమయంలో చెప్పినట్టు ఉంటుంది, ప్రతిదానికి ఇంకో దానికి కథలు ఇంకుంటుంది.
అవును
అది క్రౌడ్ పుల్లింగ్ ద్వారా, అంటే క్రౌడ్ ఫండింగ్ అంటే పది మంది వేసి సినిమాని తీశారంట.
అవును అవును.
ఆ పది మంది వేసి తీసిన సినిమా మీకు మళ్ళీ తిరిగి వాళ్ళందరికీ రిటర్న్స్ వెళ్ళిపోయినాయట. అంటే అలాంటి మ్యాజిక్ ఏదో ఈ రోజున కల్కి ద్వారా నాగ్ అశ్విన్ చేయాలి, చేయగలడు. ఎందుకంటే మహానటి లాంటి పెద్ద హిట్ ఇచ్చాడు. ఆ క్రమంలో ఈయన నాకు తెలిసినంత వరకు ఈ సినిమా దీన్ని ప్రాజెక్ట్ కే అనేవాళ్ళు కదా, హిట్ అయ్యే అవకాశం ఉంది.
అవును,
స్కోప్ చూశాను, ట్రైలర్ చూస్తే ఇప్పుడు ట్రెండెన్సీ ఎట్లా మారిందంటే అమ్మా, కేజీఎఫ్ నుంచి ఒక డస్కీ, ఒక అదేదో అంటారు బూజర్ బూజర్గా ఉండి కనిపించి కనిపించని, అప్పుడెప్పుడు హాలీవుడ్ సినిమాలు తీసేవాళ్ళు చూసారా, అలాగా మన వాళ్ళు కేజీఎఫ్ నుంచి మొదలుపెట్టారు.
సార్ ట్రైలర్ చూసాక ఏమనిపించింది? ఓకే.
మీరు చూడండి, పుష్ప అదే బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చేది.
అవును, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఆ తర్వాత దసరా, ఆ డస్టీ డస్కీనెస్ అనేదాన్ని బ్యాక్గ్రౌండ్ వేరియస్గా ఉండడం, ఇప్పటి వరకు అన్టోల్డ్ స్టోరీస్, ఇప్పటి వరకు వినని కథలు చూడాలనుకోవడం, ఇవన్నీ ఎక్కువ పెరిగినాయి మనిషికి.
అవును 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 అవును
నువ్వు మామూలుగా పెళ్లి చూపులు, గీత గోవిందం ఇవన్నీ చూసేసారు జనం.
అవును
అవన్నీ చూసి బోర్ కొట్టి వాడికి ఓటీటీ నుంచి నేను థియేటర్కి రావాలి అంటే చిరంజీవి అన్నాడు ఈ మాట, నేను కాదని. ఏమన్నా ఎందుకు ఇంత బడ్జెట్ పెడుతున్నారు మీరు అంటే ఆరు వందల కోట్లు ఇది కూడా ఎందుకు ఇంత బడ్జెట్ పెడుతున్నారంటే, ప్రేక్షకుడు అనేవాడిని సినిమాకి దారి మళ్ళించాలి అంటే వాడి బెడ్రూమ్ నుంచి వాడు ఇప్పుడు మా ఇంట్లో పెద్ద ఇంత పెద్ద స్క్రీన్ ఉంటుంది, దానిలో నేను చూసుకొని శుభ్రంగా స్పీకర్లు ఆన్ చేసుకొని కొద్దిగా సౌండ్ ఎక్కువ పెట్టుకుంటేనే మొత్తం ఫ్లోర్ కాదు కదా అపార్ట్మెంట్ దద్దరిల్లుతుంది.
అవును
నాకెందుకు ఇంకా సినిమా థియేటరు? కానీ నేను సినిమా థియేటర్లో చూస్తేనే దా ఆ ప్రపంచంలోకి వెళ్ళినట్టు ఫీలింగ్ వస్తుంది అని అనుకొని ఇలాంటి సినిమాలు తీస్తున్నారు.
ఓకే.
లేకపోతే ఇంత ఇలాంటి సినిమాలు రావు. ఓటీటీ వచ్చి డామినేట్ చేయడంతో ఇది దానిలో దొరకందేదో నేను చూపిస్తున్నాను అని ఇండికేషన్ ఇవ్వాలి ఎవడు డైరెక్టర్.
అవును
ఆ ఇండికేషన్ దీనిలో కనిపించింది.
ఓకే.
ఎప్పుడో కాశీ అంటాడు, నీళ్ళంతా ఒక దగ్గరికి చేరితే ఏంటంటాడు, మరో ప్రపంచం వస్తుంది అనేది ఎండ్ డైలాగ్ కదా.
అవును.
ఈ దీనిలో పట్టి చూస్తే మనకు అర్థమైంది ఏంటంటే ఓవరాల్గా
సో హిట్ అవ్వాలి అని కోరుకుంటున్నారు, అవుతుంది.
ఈ హిట్ అవ్వాలి అంటే ఆయనకి ఆ స్కోప్ ఉంది. ఆయనకు మాత్రం ఐదేళ్ళు కూర్చొని రాశాడంట నాగార్జున, కాబట్టి మనకి ఛాన్స్ ఉంది.
ఓకే ఓకే ఓకే.